పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత్ మిజైల్స్తో అటాక్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ చర్యకు మద్దతిచ్చి ఉగ్ర మూకల్ని కూకటి వేళ్లతో పెకిలించి వేయాలని చెప్పి నినాదాలు వినిపిస్తూ ఉంటే, మరొక వైపు రక్షణ శాఖ అధికారులు మీడియా సమావేశం నిర్వహించారు. అందులో అంటే విదేశాంగ secretary Vikram Misri, lieutenant colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh ముగ్గురు మీడియాతో మాట్లాడారు. చాలా కీలకమైన విషయాలు వెల్లడించారు. రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ మొదలెట్టామని, ఒంటి గంట ముప్పై నిమిషాలకు ముగించాము అని, ఇంటెలిజెన్స్ సమాచారంతో ఖచ్చితత్వంతోనే ఈ దాడులు చేశాము అని, ఉగ్రవాద స్థావరాలకు సంబంధించి ట్రైనింగ్ సెంటర్లు, ఈ టెర్రర్ ఇంజెక్షన్లు అన్నింటినీ కూడా ఈ తొమ్మిది స్థావరాల్లో నేలమట్టం చేశాం, కూల్చేశామని, లష్కరే తోయిబా అనుబంధ సంస్థ మేము ఈ దాడి చేశామని చెప్పి బహిరంగంగా కూడా ప్రకటించారు. ఈవెన్ ముంబై టెర్రర్ అటాక్లో కసబ్ కసబ్ కూడా అక్కడే ట్రైనింగ్ తీసుకున్నారు. సో ఖచ్చితత్వంతో ఉగ్రవాద స్థావరాల మీదే దాడి చేశాము అని చెప్పి లెఫ్టినెంట్ కల్నల్ సోఫియా ఖురేషి చెప్పారు. అండ్ విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిశ్రీ తాను కూడా క్లియర్గానే చెప్పారు, పాకిస్తాన్కి పదే పదే మేము చెబుతూ వస్తూ ఉన్నాం, ఉగ్రవాద మూకలకి అండగా నిలవకండి అని. సీమాంతర ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ దగ్గరుండి ప్రోత్సహిస్తుంది. ఇదే విషయాన్ని మేము అంతర్జాతీయ వేదికల మీద ఇప్పటికే చాలాసార్లు చెప్పి ఉన్నాం. ఇప్పటికే పాకిస్తాన్ మీద దౌత్యపరమైన ఆంక్షలు విధించాం, రకరకాల ఆంక్షలు విధిస్తూ ఉన్నా కూడా పాకిస్తాన్ దారికి రాకపోగా మళ్ళీ కవ్వించే చర్యలే చేపడుతూ ఉన్నారు. అండ్ ముంబై ఉగ్రదాడి తర్వాత జరిగినటువంటి అతిపెద్ద ఉగ్రదాడి జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లోనే. ఇది ఒక మనుషులను చంపే దాడి మాత్రమే కాదు, భారతదేశ సార్వభౌమత్వం మీద, ఆర్థిక వ్యవస్థ మీద కూడా దాడి చేయాలనుకున్నారు. భారత్లో శాంతికి విఘాతం కలిగించే చర్య ఇది. భారత్లో విద్వేషాన్ని వెదజల్లడానికి వాళ్ళు చేసినటువంటి కుట్ర ఇది. దీని వెనకల చాలా శక్తులు ఉన్నాయి. కాశ్మీర్ నిత్యం మండాలనుకునే శక్తులు, కాశ్మీర్ నిత్యం మండాలనుకునే శక్తులు ఉన్నాయి. ఇది భారత్లో శాంతిని లేకుండా చేయాలి అని, విద్వేషాలు వెదజల్లాలని చెప్పి చేసిన దాడి. జమ్మూ కాశ్మీర్ ప్రశాంతంగా ఉండకూడదు అని జరిగిన దాడి. పోయిన సంవత్సరం జమ్మూ కాశ్మీర్లో టూ పాయింట్ త్రీ క్రోర్స్ టూరిస్టులు వెళ్ళి వచ్చారు.
సో jammukashmir మీద దాడి చేయడం ద్వారా, అక్కడ శాంతిని భగ్నం చేయడం ద్వారా భారతదేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయచ్చు అని, భారతదేశంలో శాంతి లేకుండా చేయాలని వాళ్ళు చాలా పెద్ద కుట్రతోనే పనిచేశారు. అందుకే మేము సరైన రీతిలో బుద్ధి చెప్పాం. ఉగ్ర దాడిని ఉగ్ర మూకలకు మేము ఎప్పుడైనా ఇలాగే సమాధానం చెబుతాం, మేమైతే చూస్తూ ఉండము అని చెప్పి మొత్తం మీద ముగ్గురు ఉన్న ముగ్గురు భారతదేశ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి అన్ను విదేశాంగ సెక్రటరీతో కలిసి మీడియాతో మాట్లాడి ఆ ఓవరాల్ ఆపరేషన్ సింధూర్ దాని చుట్టూ జరిగిన వాటి మీద దేశ ప్రజలకైతే వివరించారు.